భోజనంలో కప్ప కనిపించడంతో విద్యార్థులు నివ్వెరపోయారు. అప్పటికే కొంతమంది విద్యార్థులు భోజనం చేయడంతో వారి తల్లిదండ్రుల ఆందోళన నెలకొంది. విద్యార్థులు తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం ఓ విద్యార్థికి పప్పు వడ్డిస్తుండగా అందులో నుంచి చనిపోయిన కప్ప బయటపడింది. దీంతో భోజనం చేయకుండా ఇంటికి వెళ్లిన విద్యార్థులు తమ తల్లిదండ్రులకు సమాచారం అందించారు.
రెండు రోజులే అన్న పురుగులు రానికి. మేము ఏమనంటే అంజనా నాకు వచ్చి మా మీనికి వస్తాడు. ఇంకోటి అన్న, వాళ్ళు ఏమన్నారు, అన్నవాళ్ళకి చెప్పకండి.
We want justice. We want justice. రావాలి రావాలి పరమాన్నం మీక విద్యార్థులకు వెంటనే, విద్యార్థులకు వెంటనే రావాలి.
అయితే ఈ విషయం బయటకు పొక్కకుండా పాఠశాల హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు జాగ్రత్త పడ్డారని సమాచారం.
We want justice. రావాలి రావాలి పరమాన్నం మీక విద్యార్థులకు వెంటనే, విద్యార్థులకు వెంటనే రావాలి.
రాదు కదా, వాళ్ళు ఆల్రెడీ పెట్టి ప్యాక్ చేసి ఉంటారు.